అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను చెప్పే విశేషాలు పోలి పాడ్యమి మనకు డిసెంబరు రెండవ తారీఖు, అంటే సోమవారం నుంచి సోమవారం రోజు పోలి పాడ్యమి. మనకు రెండు రోజుల అమావాస్య వచ్చింది కాబట్టి, శనివారము ఆదివారము అమావాస్య వచ్చింది కాబట్టి సోమవారము పాడ్యమి అంటే పోలి పాడ్యమి అని కూడా జరుపుతారు. పోలి పాడ్యమి అంటే అనగా పోలమ్మ కథ. కార్తీక మాసము కార్తీక పురాణము చదివిన వాళ్లకు తెలుస్తుంది, అర్థమవుతుంది. కార్తీక పురాణము ముప్పై రోజులు ముప్పై భాగాలు చదివిన తర్వాత ఆఖరులో ఈ పోలమ్మ కథ అనేది ఉంటుంది. చదివిన వాళ్ళకే, ఈ కార్తీక మాసం పురాణం చదివిన వాళ్ళకే తెలుస్తుంది. లేదా ఏడ మనం తెలుసుకున్నా తెలిసిన వాళ్ళకైతే తెలుసు తెలిసి ఉంటుంది. ఈ పోలమ్మ ఎవరు, ఆఖరికి ఈ పోలమ్మ ఒక్క దీప దీపారాధన చేయడం వల్ల ఆమె స్వర్గానికి వెళ్ళింది అనేది మనకు ఒక విచిత్రము. ఎందుకంటే ఇన్ని పూ నెలంతా అంత పూజలు, వ్రతాలు, కోటి దీపాలు, తర్వాత లక్ష దీపాలు, తర్వాత మూడు వందల అరవై ఐదు దీపాల దీపారాధనలు చే చేసిన వాళ్ళు చేస్తూ ఉంటారు. నోములు చేసేవాళ్ళు ఏదైనానండి, కార్తీక మాసం అంటే అదొక వైభోగమే. అలాంటప్పుడు ఈ పోలమ్మ ఒక్క దీపం, అది కూడా అన్ని వసతులు ఉండి దీపారాధన చేస్తే అదొక రకం. ఏ వసతులు లేకుండా దీపారాధన చేసి ఆమె పుణ్యలోకాలకు వెళ్ళిందంటే అద్భుతమైన కథనే ఇది. కాబట్టి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే పోలమ్మ పోలమ్మ కథ చదువుకోండి. కార్తీక పురాణంలో ఆఖరులో ఉంటుంది. ముప్పై భాగాలు అయిపోయిన తర్వాత ముప్పై ఒకటో భాగమే అనుకోండి పోలమ్మ కథ. ఈ పోలమ్మ ఎవరు అంటే ఒక చాకలి కుటుంబంలోని ఒక కోడలు. ఆ చాకలి కుటుంబంలో ఇద్దరో ముగ్గురో అన్నదమ్ములు, అన్నదమ్ముల భార్యలు అనమాట ఈ వీళ్ళు. ఈ పోలమ్మ ఆఖరామె. అత్త మామ అందరూ ఒక కుటుంబం. సా చాకలీల దాంట్లో రజకులు అంటారు కదా, వాళ్ళ దాంట్లో ఒక కుటుంబం. అయితే అందరూ ఊరంతా కార్తీక మాసము వేడుకలు చేసుకుంటూ ఉంటే రోజు నది, ఇది కృష్ణా నది ఒడ్డునను ఏదో నది ఒడ్డున ఈ వ్రత వ్రతాలు అయితే చేస్తూ ఉంటారు, దీపారాధన చేయడానికి, స్నానాలు చేయడానికి. ఇంకా అలా ఊరంతా తెల్లవారుజామునే కార్తీక మాసము నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసి పుణ్యం సంపాదించుకుంటున్నారు అందరూ ఊర్లో అని పోలమ్మకు ఒక ఆలోచన వచ్చింది. ఇంట్లోనేమో పని ఒత్తిడి ఎక్కువైపోయింది, తోడికోడళ్ళు ఎవ్వరూ ఆమెను పట్టించుకోవడం లేదు, ఒక్క పనికి మాత్రమే ఆమెను ఉపయోగించుకుంటున్నారు అనుకోవచ్చు. మిగతా అత్త మిగతా కోడళ్ళను తీసుకొని తెల్లవారుజామునే నది ఒడ్డుకు వెళ్ళి ఆ కోడళ్ళతో నది స్నానాలు చేసి అక్కడే పూజలు చేసి దీపాలు వదిలి రోజు ఇదే పని చేస్తుంది అత్త. ఈ కోడల్ని కోడలు వస్తూ ఉంటే నీకెందుకు, ఇంట్లో ఇంత పని ఉంది కదా, నీకు అవసరం లేదు, నువ్వు ఇంట్లోనే ఉండు, నువ్వు ఏ పూజలు పునస్కారాలు చేయొద్దని చెప్పి అత్త చెబుతూ వార్నింగ్ ఇస్తుంది. ఇంకా ఆమె ఏం పెద్దవాళ్ళకి ఎదురు చెప్పడం అప్పట్లో సాధ్యం కాదు కదా అని చెప్పి పాపం రోజు బాధపడుకుంటూ ఇంట్లో చాకిరి అంతా బండ చాకిరి అంతా చేస్తుంది. అంటే అంత ఉమ్మడి కుటుంబం అన్నప్పుడు చాకిరి చాలానే ఉంటుంది కాబట్టి ఇంకా ఈ అత్త కోడళ్ళు ఇలా పూజలకు వెళ్తూ ఉన్నారు. ఆఖరికి ముప్పై ఒకటవ రోజు పాడ్యమి వచ్చింది. ఈరోజు ఈ ఒక్క దీపారాధన చేస్తే ఆ స్వర్గలోకానికి ఆ దేవతలు వచ్చి తీసుకెళ్తారని ఆమెకు తెలియకుండానే ఆమె రోజు చే ఈరోజు ఆఖరి రోజు అని చెప్పి అత్త కోడళ్ళు నువ్వు ఇంట్లోనే ఇంత పని ఉంది కదా, ఇవన్నీ చెయ్యాలి, ఈ చాకిరంతా చెయ్యాలి కదా, నువ్వు నువ్వు వస్తే ఇంట్లో పని అంతా ఎవరు చేస్తారని చెప్పి అత్తకు తన కోడళ్ళని తీసుకొని నది ఒడ్డుకు వెళ్తుంది. స్నానం స్నానం ఆచరించి చక్కగా అక్కడ పూజలు చేసి దీపారాధనలు చేసి వస్తారు. ఇంటి దగ్గర పూలమ్మ ఏం చేస్తుంది, పాపం దిగాలుగా ఏదో ఆమె ఏదో శక్తిని పోగొట్టుకున్నట్టుగా అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, నదికి వెళ్ళిపోయిన తర్వాత ఈ పోలమ్మ ఒక ఆలోచన తట్టి, నేను ఆ దైవ ఆ దైవం నా ఎందున ఉంటే నేను ఏ రకంగా ఏ రకంగా అయినా ఆ స్వర్గానికి వెళ్ళగలుగుతానని చెప్పి తలుసుకొని ఇంటిలోనే బయటికి వెళ్తే మళ్ళా అందరితోటి ముచ్చట్లు పెడుతుంది, పని ఆగిపోతుందని చెప్పి ఆ తోడికోడళ్ళు అత్త బయట డోరుకు గుళ్ళెం పెట్టి వెళ్తారు. అప్పుడు లోపలనే పాపం ఆమె బాధపడుకుంటూ పోలమ్మ వాళ్ళు వెళ్ళగానే కొద్దిసేపు ఆలోచన చేసుకుంటూ తర్వాత ఒక ఆలోచన తట్టి ఆ ఇంట్లోనే ఉన్న నీళ్లు పోసుకొని స్నానం ఆచరించి చక్కని ఉతికిన బట్టలు ధరించి ఇంకా దీపారాధన అనేది ఈమె అన్నీ ఇంట్లో ఉంటే ఇంకా పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటుంది, ఇంట్లో పని అంతా ఆగిపోతుందని చెప్పి ఆమె చేతికి ఏది అందుబాటులో లేకుండా చేస్తారనమాట. దీపారాధన కానీ, ఆయిల్ కానీ, నూనె కానీ ఏదైనా కానీ ఆమెకు అందకుండా దాచుకొని వెళ్తారు. అప్పుడు ఆమె పాపం పోలమ్మ ఏం చేస్తుంది, ఇంకా స్నానం ఆచరించి చక్కగా ఒక గుడ్డ అంటే ఏదైనా నూలు గుడ్డ ఉంటుంది కదా, ఆ గుడ్డను చింపి ఒత్తిలాగా చేసి, నూనె లేదు దాచుకొని పోయిండ్రు అన్నీ, వెన్న నూనె అన్నీ అత్త దాచుకొని పోయిందనమాట. రోజు అప్పటి కాలంలో మజ్జిగ చిలికించేవాళ్ళు, మజ్జిగ చిలకొట్టేవారు కవ్వంతో. ఆ రోజు చేసిన కవ్వానికి కొద్దిగా వెన్న ఎంత తీసినా కొద్దిగా వెన్న ఉంటుంది. ఆ కవ్వం చూస్తే ఆమెకు అక్కడ వెన్న కనిపించింది. ఆ వెన్న తీసుకొని ఆ ఒత్తిని నలిపి ఒక చిన్న కొబ్బరి చిప్పలో ఆ వెన్న వేసి ఆ ఒత్తి వేసి దీపారాధన వెలిగించి ఆ పరమేశ్వరుని ఆ శివకేశవులను తలుసుకున్నది. అంతేనండి. ఆమె ఆ నోటి నుంచి ఆ దీపారాధన వెలిగించి ఆ నోటి నుంచి ఆ వాక్కు రాగానే ఇంటి ముందల ఆ దే దేవలోకం నుంచి పెద్ద ఒక చక్కని విమానం, పుష్పక విమానం వచ్చి ఇంటి ముందు ఆగింది. ఆగి డోర్లు తెరుచుకొని ఆ పోలమ్మ కనిపించింది. పోలమ్మను బయటికి తీసుకొని వచ్చి బయటికి రమ్మని చెప్పి ఆ విమానంలో, పుష్పక విమానంలో ఆ పోలమ్మను ఎక్కించుకొని పైకి ఎగిరిపోతున్నారు దేవభటులు. అది చూ వాళ్ళు వస్తూ అత్త మా అత్త కోడళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ, అమ్మ ఈరోజు ఇంకా మేము పూజ సమాప్తం అయిపోయింది, మాకు స్వర్గప్రాప్తి కలుగుతుంది, మాకు సుఖ సంతోషాలు ఆ స్వర్గం నుంచి మాకు లభిస్తాయి అని చెప్పి ఆడుకుంటూ పాడుకుంటూ ఇంటి ముందుకు వచ్చే వరకు పోలమ్మ ఆ విమానంలో ఎక్కి వెళ్ళ వెళ్ళే చూస అంటే అదేంటి ఈరోజు మేం కదా ఇంత పెద్ద పూజలు చేసింది, ఇంత నిష్టగా పూజలు చేసింది, ఆమె వెళ్తుంది ఏంది అని చెప్పి విచిత్రంగా చూడగా అప్పుడు ఆకాశవాణి అంటుంది, మీరు చేసింది పూజలే, కానీ ఆమె భక్తితో ఈరోజు ఒక్క నామస్మరణ చేసి ఒక దీపారాధన తనకు తోచిన విధంగా దీపారాధన చేసి స్వర్గలోకానికి స్వర్గ స్వర్గ ప్రాప్తి కలిగింది ఆమెకు అని చెప్పి ఆకాశవాణి చెప్పగా అప్పుడు ఆ అత్త మా అత్త తోడికోడళ్ళు ఆడపడుచులు అందరూ విచిత్రపోయారు. చూడండి పోలమ్మ ఎంత అదృష్టవంతురాలో, జీవితాంతము బ్రతికి అంత చేసి ఒక్క ఒక్క పోలి దీపం వెలిగించంగానే, అంటే పోలి అంటే తన పేరే అన్నమాట, ఆమె పేరే పోలమ్మ. ఆ రోజు పాడ్యమి రోజు ఈ దీపారాధన చేయడం వల్ల ఆమెకు అంత వి విముక్తి. మనం ఎంత చేసినా ఎంత చేసినా మనస్ఫూర్తిగా భక్తితో చేసినప్పుడే ఆ దైవము స్వీకరిస్తాడు. మనము అందరి కోసం చేస్తున్నాము, ఆర్భాటంగా చేస్తున్నాము, లేదా మనకంటే వాళ్ళు ఎక్కువ పూజలు చేస్తున్నారేమో అని చెప్పి వాళ్ళకంటే మనం ఎక్కువ పూజలు చేసి జనాలను ఆకర్షించే పూజలు అవి పూజలు కాదని ఆ పుష్పక విమానంలో ఉన్న భటులు చెప్పి, ఆ దేవదూతలు చెప్పి ఆ పోలమ్మను స్వర్గానికి తీసుకెళ్లారు. ఆమెకు అంతే కదా, ఆమె కోరుకున్నది కూడా అదే. కానీ దైవం తనొకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు చూడండి, అలాంటిదే పోలమ్మకు జరిగింది. పోలమ్మ ఏ పూజలు ఎంత కష్టపడి జీవితాంతము నానా చాకిరి చేపించుకొని ఆమెతోటి ఒక్క పూజ చేయించకుండా పునస్కారం చేయించకుండా అత్త ఆడపడుచులు తోడికోడళ్ళు ఇంత ఆరళ్ళు పట్టించారు. కాబట్టి ఆ దేవుడు ఆ పోలమ్మ బాధను చూసి ఆమె భక్తిని చూసి మెచ్చి ఈ ఒక్క నువ్వు చేసిన సేవ చాలని చెప్పి ఆ వైకుంఠం నుంచి ఆ దేవతలు వచ్చి తనను వైకుంఠ ప్రాప్తి కలిగించారు. ఈ పోలమ్మ కథ ఇదేనండి. కానీ కార్తీక మాసం అంతా మనం చేసిన పూజ ఒక ఎత్తు, ఈ పోలీ దీపం అనేది, పోలమ్మ దీపం అనేది పాడ్యమి రోజు వెలిగించినప్పుడే పూర్తిగా వాళ్ళు వ్రతము చేసిన విధ విధము కలుగుతుంది. ఎందుకంటే వ్రతము అని మధ్య మధ్యలో చేసి వదిలిపెట్టిన వాళ్ళైనా సరే ఈ పోలి దీపం వెలిగిస్తే పాడ్యమి రోజు, పాడ్యమి మార్గశిర మాసం మాసం ప్రారంభము పాడ్యమి, పోలి పాడ్యమి అంటారు దీన్ని. కాబట్టి ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఇంట్లో దీపారాధన చేసుకొని, తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని చక్కగా ఆ పోలమ్మను స్వర్గానికి పంపించే మార్గము మనం కూడా ప్రయత్నించాలి. కాబట్టి ఈ పోలి పాడ్యమి రోజు మీరు చేసే విధానము, నేను చెప్పిన విధానం ప్రకారము, మీకు ఇంకా ఎక్కడైనా తెలిసిన విధానం ప్రకారము, లేదా కార్తీక పురాణంలో ఆఖరి భాగంలో ఈ పోలమ్మ కథ చదివిన విధానం కానీ చేసుకొని ముక్తిని పొందండి. ఇదేనండి ఈనాటి వీడియో. మీతో మీ విజయలక్ష్మి. పోలీ కథ అంటే ఇదేనండి, పోలమ్మ కథ అంటారు.